హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే మంచి చికెన్ మసాలా అయితే చూపిస్తానండి. సో నేను ఏ విధంగా చేస్తానండి ఒకసారి అయితే మీకు చూపించేద్దామని వీడియో అయితే చేశాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఈ ఒక్క మసాలా పౌడర్ చాలండి, చికెన్కి, మటన్కి, మా నార్మల్ వెజిటేబుల్ కర్రీస్ కూడా చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని అందులో ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత అందులో అరకప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక అన్నీ వేసి కొంచెం దోరగా వేయించేసేసుకోవాలండి. దోరగా వేగిన తర్వాత దించే ముందు ఒక స్పూన్ గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకొని దించేసుకొని చల్లారనిచ్చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం పసుపు వేసుకుంటానండి కలర్ కోసం నేను. సో పౌడర్ అయితే మిక్సీ పట్టాను చూడండి, అసలు చాలా బాగుంటుందండి, కమ్మటి వాసన వస్తుంటుంది. కర్రీస్లో వేస్తే కర్రీకి ఫిదా అయిపోతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా ట్రై చేయండి. ఈ ఒక్క పౌడర్ చాలండి, మసాలా కర్రీస్ ఏదైనా సరే, వెజ్ నాన్ వెజ్ దేనిలోకైనా సరే ఈ ఒక్క పౌడర్ వేసుకుంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేస్తారు కదా. ఇంకా ఈరోజు అయితే పౌడర్ చేశాను కదా, అందుకనేసి చికెన్ కూడా చేసేస్తున్నానండి. సో చికెన్ నేను ఈ పౌడర్ వేసి నేను చికెన్ ఎలా చేస్తాననేది ఒకసారి అయితే చూడండి. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా లవంగా వేసేసి కొంచెం ఫ్రై అవనిచ్చి అందులోనే కడిగి పెట్టుకున్న చికెన్ వేసానండి. చికెన్ ఉప్పు పసుపు వేసేసి వాటర్ అంతా, చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మూత పెట్టేసి ఉడకనిచ్చేస్తానండి. బాగా ఉడికేసిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటే పప్పు రసంలోకి చాలా బాగుంటుందండి. ఉట్టిగా కూడా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై అయితే. ఇందులో నేను ఆనియన్స్, టమోటా అట్లాంటివి ఏమి వేయట్లేదండి. సో సింపుల్గా అయిపోద్ది, అప్పటికప్పుడు జస్ట్ 10 మినిట్స్లో అయిపోద్దండి కర్రీ కూడా. సో చికెన్ అయితే చూడండి వాటర్ అంతా ఇనికిపోయాయి కదా, అందులో ఒక రెమ్మ కరివేపాకు వేసాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకున్నాను. ఉప్పు నేను ఫస్ట్ ముక్కలు చికెన్ కడిగి వేస్తాను కదా, అప్పుడే వేసుకుంటానండి. అప్పుడైతేనే ముక్కలకు పడుతుందని నా ఒపీనియన్. కొంతమంది ఏంటంటే మధ్యలో వేస్తారు. సో కారం వేసి ఫ్రై చేశాను కదా, ఇంకా లాస్ట్లో అదిగోండి పౌడర్, నా ఫేవరెట్ పౌడర్ అండి. నాకు చికెన్ కర్రీ అంటే ఈ పౌడర్ వేయకపోతే నాకు అంతగా నచ్చదండి. నార్మల్ ధనియాల పౌడరు, జీలకర్ర అవన్నీ వేస్తారు కదా, దానికంటే కూడా ఈ పౌడర్ వేసిన తర్వాత అసలు ఆ ఫ్లేవర్కే కడుపు నిండిపోద్దండి, అంత బాగుంటుంది.
సో చూడండి, ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది కదా. సో తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. ఇంకా మా ఇంట్లో పిల్లలకైతే చికెన్ ఫ్రై ఈ మధ్యనండి చికెన్ అలవాటు చేశాను నేను. వాళ్ళు నార్మల్ కర్రీ చేస్తే అస్సలు తినట్లేదు, ఇలా ఫ్రై చేసి పెడితే తింటున్నారండి. అందుకోసమే నేను ఎక్కువగా చికెన్ ఫ్రైకే యూజ్ చేస్తానండి. నేను నార్మల్గా పులుసు అనేది చెయ్యను. సో ఈ చికెన్ చేశాను కదా, చికెన్ కాంబినేషన్ రసం పెడుతున్నాను. సో రసం మిరియాల చారు నేను ఎలా చేస్తానండి మీకైతే ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ రసంకి అయితే జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర, మిరియాలు, కొంచెం ధనియాలు, కొంచెం కందిపప్పు వేసి బాగా ఫ్రై చేసేసుకొని అందులో వెల్లుల్లిగడ్డ వేసుకొని మిక్సీ అయితే వేసుకుంటానండి. సో మిరియాల చారు అంటే చాలా సింపుల్, ఇంతేనండి. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం చింతపండు, ఒక టమాటా వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అది కొంచెం చల్లారేలోపు ఈ ప్రాసెస్ అయితే చేసుకుంటాను. నేను ఎప్పుడు పౌడర్ అనేది ముందుగా చేసి పెట్టుకోనండి, ఈ వీడియో కోసం కొంచెం ఎక్కువ చేశాను. లేదు అంటే నేను అప్పటికప్పుడు చేసుకుంటానండి. రసం పౌడర్ అంటే మాత్రం అప్పటికప్పుడు చేసి వేసుకుంటేనే ఆ టేస్టు, ఆ స్మెల్ బాగుంటుందని నా ఒపీనియన్. అందుకనేసి నేను అప్పటికప్పుడు చేసుకుంటాను. సో వీడియో కోసం మాత్రమే కొంచెం ఎక్కువగా చూపిస్తున్నాను నేను. సో రసం పౌడర్ ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇవి వేగిపోయాయి కదా. ఇంకా పక్కనైతే నా కొడుకు అండి, నా చిన్న కొడుకు అరుస్తూ ఉన్నాడు. అదేదో ఆ టీవీలో ఏదో చూశాడు వాడు, అది అరుస్తూ ఉన్నాడు. అది ఏందని కూడా మాకు అర్థం కాలేదు. సో చిన్నోడికైతే ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి, పెద్దోడు కొంచెం పర్వాలేదు బాగానే మాట్లాడుతున్నాడండి. సో ఇవన్నీ వేయించేసుకున్నాను కదా, ఇవి కొంచెం చల్లారని చేసుకుందాం. ఈ చల్లారేలోపు నేను రసంకి ఎలా చేశాననేది చూపించేస్తాను. సో చూడండి, ఫస్ట్ అయితే చింతపండు టమాటా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, అందులో సరిపడా ఉప్పు వేసేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపి పెట్టేసుకున్నాను. అందులోనే పోపు వేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నేను మిక్సీ వేసుకున్న మసాలా అయితే వేస్తానండి. మసాలా వేసేసి రసం అంతా బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే బాగా తెల్లనిచ్చేస్తానండి. రసం చాలా టేస్టీగా ఉంటుంది. రసం ఇంట్లో కాగుతుంటేనే స్మెల్ గుమగుమ గుమగుమ వస్తుంటుందండి ఇంట్లో. సో ఇలా కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. నేను చూపించిన కర్రీస్ మీకు నచ్చాయా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను వీడియోస్ పెట్టి చాలా రోజులైంది, ఈ మధ్య షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజే మళ్ళీ వీడియో పెట్టాను. సో ఇంతకుముందు వీడియోస్ చూసినట్లుగానే ఈ వీడియో కూడా చూస్తారని కోరుకుంటున్నాను. మన ఛానల్ అయితే ఇప్పుడిప్పుడే కొంచెం సక్సెస్ అవుతుందండి.
సబ్స్క్రైబర్స్ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతున్నారు, 200 దాటిందండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా అంటే చాలా thanks అండి. ఇలాగే మీ అభిమానం నాకు ఉంచి నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.